ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ నిరుద్యోగులను ఏప్రిల్ ఫూల్స్ చేశారని DYFI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామన్న అన్నారు. ప్రభుత్వం వచ్చాక డిఎస్పీపై మొదటి సంతకం అంటూ చెప్పిన చంద్రబాబు మొదటికే DSC నిరుద్యోగులను మోసం చేశారని కూటమి ప్రభుత్వాన్ని ఆయన విమర్శించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని DYFI నాయకులు, DSC నిరుద్యోగులు ముట్టడించారు. మెగా DSC NOTIFICATION విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడికక్కడే ఉద్యమిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
గత 7 ఏళ్లుగా DSC లేక, తిండి లేక, తిప్పలు లేక విలువైన సమయాన్ని వెచ్చించి ఈరోజు అదిగో DSC ఇదిగో DSC అని చెప్పి నిరుద్యోగులు మోసపోతా ఉన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి కొడుకో మాట చెప్తాడు, ముఖ్యమంత్రి మరో మాట చెప్తాడు, అదిగో అంటాడు, ఈయన ఇదిగో అంటాడు. ఇద్దరు కలిసి నిరుద్యోగులు నయవంచన చేశారు, మోసం చేశారు. నవంబర్ అన్నారు, డిసెంబర్ అన్నారు, జనవరి, సంక్రాంతి, ఆఖరికి ఏప్రిల్ మొదటి వారం కూడా చేసి ఏప్రిల్ ఫుల్ చేస్తారు నిరుద్యోగులందరినీ. అందుకనే ఈరోజు డివైఎఫ్ఐగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం, తక్షణమే బేషరతుగా మెగా DSC NOTIFICATION మీరు పెట్టిన మొదటి సంతకం 16,000 ఉద్యోగాలకు నోటీసులు ఇవ్వాలని చెప్పి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన దిగుతాం. దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. శ్రీ రామన్న, DYFI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.